శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. రెండు వేల పంతొమ్మిది మార్చి మాసంలో మేషరాశి వారికి సాధారణమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. అయితే ఈ మాసం మీకు రెండో వారం తర్వాత నుంచి కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. గతంలో ఉన్నంత ఒత్తిడి మాత్రం మీకు ఉండటానికి అవకాశం లేదు. రాహుకేతు రాశి మార్పు చెందుతున్నటువంటి కారణం చేత ఈ యోగం మీకు కలుగుతున్నది అని మనం చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు సానుకూలపడతాయని చెప్పుకోవాలి. అలానే రుణాలు మీరు ఏవైతే ఆశిస్తున్నారో అవన్నీ కూడా చాలా చక్కగా సకాలంలో అంది వస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా మార్పులు చేర్పులు చేసుకోవడం కన్నా ఉన్నటువంటి చోటనే మరింత పురోభివృద్ధిని సాధించడానికి కానీ ప్రయత్నాలు సాగించినట్లయితే మాత్రం మరింత మేలైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారని చెప్పుకోవాలి. ఏదైనా సరే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా లేకపోతే ఒక కాల్ లెటర్ వస్తుంది అనుకున్నా వెంటనే మాత్రం ఎగ్జైట్ అవ్వకండి. ఆ చిట్ట చివరి క్షణం వరకు కూడా మీ చేతికి వచ్చి మీరు అందులో జాయిన్ అయ్యేంత వరకు కూడా అది మీది కాదు అనేటువంటి సంగతిని మాత్రం తెలుసుకోవాలి. స్థిరాస్తులకు సంబంధించిన అంశాలు కావచ్చు, భూమి క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవి మాత్రం సానుకూలమైనటువంటి ధోరణిలో సాగుతున్నాయని చెప్పుకోవాలి. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని బాధ్యతలను నెరవేర్చుకోగలుగుతారు. అలానే అవివాహితులుగా ఉన్నటువంటి వారికి కళ్యాణ యోగ కాలంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే సంతానం కోసం అని చెప్పని వైద్యాన్ని ఆశ్రయించుకుని ఉన్నారో వీరు మరింత కొంచెం గట్టిగా కృషి చేయవలసినటువంటి స్థితిగతులు మాత్రం ఏర్పడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి కాలంగా దీన్ని మనం అభివర్ణన చేసుకోవాలి. వ్యాపారస్తులైనటువంటి వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మిషనరీ వ్యాపారాలు చేసేటువంటి వారు, అదే ప్రకారంగా కళా సాహిత్య రంగాలకు సంబంధించినటువంటి వారు, ఈ పుస్తకాలు విక్రయించడం లాంటివి ఏవైతే చేస్తున్నారో షాపులకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వీళ్ళు ఈ మాసం చేసేటువంటి వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు మాత్రం కనబడుతున్నాయనేటువంటి సత్యాన్ని గుర్తించాలి. డబ్బు ధారగా ఖర్చు అవుతూ ఉంటుంది కనుక ప్రతి రూపాయిని కూడా రూపాయితోనే ఖర్చు పెట్టుకోవడానికి అంటే లెక్కించడానికి కానీ మీరు ప్రయత్నాలు సాగించినట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాన్ని సొంతం చేసుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్యలో ఏర్పడుతున్నటువంటి తగాదాలు, విభేదాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఆదిలోనే పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. పక్కవారి మాటలు విని నిర్ణయాలు ఎంత మాత్రం కూడా తీసుకోకండి. పక్కవారికి ఎక్కువగా విలువ ఇవ్వకండి. ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు, ఆత్మీయులు ఏం చెప్తున్నారో చూసుకోండి. బంధువర్గంతో వైషమ్యాలు రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా మెలగవలసినటువంటి కాలం కింద కూడా మేషరాశి వారికి చెప్పుకోవాలి. ఆర్థికంగా మాత్రం ఇది సాధారణమైనటువంటి కాలం. ఏమైనప్పటికీ కూడా మేషరాశి వారు ఈ మాసమంతా మానకుండా ప్రత్యేకించి ప్రతిరోజు కూడా నృసింహ కరావలంబ స్తోత్రాన్ని రోజుకు మూడు సార్లు తక్కువ కాకుండా పారాయణ చేస్తూ రావటం, అలానే ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించిన తర్వాత దినచర్యను ప్రారంభం చేయటం, ఇట్లా ఈ మాసమంతా సాగించుకుంటూ వెళ్ళినట్లయితే మెరుగైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. పదహారవ తేదీ తర్వాత నుంచి ఆరోగ్య విషయమై కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఏర్పడుతున్నాయి. ఉష్ణ సంబంధమైనటువంటి అనారోగ్యాలు, తలనొప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఇవి మిమ్మల్ని ఎక్కువగా వేధించడానికి అవకాశాలు ఉన్నాయి కనుక అక్కడి నుంచి మాత్రం ఈ తగు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మాసం అంతా కూడా మీరు శుభప్రదంగా గడుపుకోవాలి అని చెప్పని భగవంతుని ప్రార్థిస్తూ వచ్చే మాసం మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.